Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము 4 గ్రాముల బంగారం కొనుక్కోవడానికి 120 రోజుల్లోని మనం సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకుంటే ఏ బర్డెన్ లేకుండా మనం అంత 4 గ్రాముల బంగారం కొనుక్కున్నాము అన్న విషయం తెలియకుండా సేవింగ్స్ చేసుకొని అయితే ఈజీగా కొనుక్కోగలుగుతాము. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. అది ఎలాగా అన్నది చూసే ముందు, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక గ్రామ్ బంగారం 22 క్యారెట్లు అయితే కనుక 9,200 రూపాయల వరకు ఉంది. అది మనం వచ్చేసి ఇప్పుడు టార్గెట్ ఎన్ని గ్రాములు కొనుక్కోవడానికి పెట్టుకున్నాం? 4 గ్రాములు కొనుక్కోవడానికి పెట్టుకున్నాం. అంటే మనం వచ్చేసి 36,800 రూపాయలు ఈ 4 గ్రాముల బంగారం కోసం మనం సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంది. అయితే అది ఎలాగా అన్నది చూసే ముందు వీడియోని అయితే మంచి మాటతో అయితే మొదలు పెట్టుకుందామండి. మనము కొన్నిసార్లు ఎలా అంటే అతిగా మాట్లాడడం, అతిగా తినడం, అతిగా ఆలోచించడం, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వాటిలోని అతి అన్న పదాలని ఏదైతే ఉందో అది తీసేస్తే మన లైఫ్లోంచి మన లైఫ్ అయితే సాఫీగా వెళ్తుంది. ఎందుకంటే మనం ఓవర్ థింకింగ్, చిన్నదానికి భయపడతాం, పెద్దదానికి భయపడతాం, ఎక్కువ ఆలోచిస్తాము, తర్వాత ఎక్కువ తినడం కూడా అంత ఇది కాదు కదా. సో మన లైఫ్లోంచి అతి అన్నది తీసేయడం అనేది చాలా మంచి పని. అయితే అతి తీసేసి ఓన్లీ పాజిటివ్, మనకి కుదిరినంత వరకు మంచే చేద్దాము, మంచే పెంచుకుంటూ పోదాము, ఓన్లీ పాజిటివిటీనే మాత్రమే స్ప్రెడ్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే మనము మన లైఫ్లోంచి అతిని తీసేసిన తర్వాత ఏమవుతుందంటే మనం చేసే వర్క్ మీద మనము కాన్సన్ట్రేషన్ అనేది చేయగలుగుతాం. మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనం చేసే పని మీద ఎక్కువ, అప్పుడు మనం చేసే పనికి 100% రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వస్తాయి. లాస్ట్గా ఏంటంటే ఒకటైతే చెప్తానబ్బా, ఏంటంటే అది అవుతుందా, ఇది అవుతుందా, ఇది అవ్వదా, అది అవ్వదా అనే ఆలోచనలు పెట్టుకునే బదులు ఇది చేసే పనంతా చేసేది చేయించేది అంతా కూడా ఆ భగవంతుడే అని ఆ భగవంతుడి మీద భారం వేసేసి మనం మాత్రం మన పని మనం మంచిగా చేసుకుంటూ పోదాం. ఖచ్చితంగా అప్పుడు ఆ భగవంతుడు ఆ పనికి సహకరిస్తాడు. అయితే వచ్చేసి ఇప్పుడు మనము మన వీడియో ఏంటి, 120 రోజుల్లోని 4 గ్రాముల బంగారం ఎలా కొనుక్కోవాలి అనేదే కదా. 120 రోజులు అంటే ఏంటి, మొత్తం 4 నెలలు. 4 నెలల్లోని మనము 4 గ్రాముల బంగారం కోసం ఎలా సేవింగ్స్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక 5 రోజులు, తర్వాత వచ్చేసి ఒక లాస్ట్లోని 10 రోజులు, అంటే 1 నుంచి 5, 21 నుంచి 30. ఈ 15 రోజులు కూడా మనం వచ్చేసి 250 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక 2 రోజులు అంటే 6, 7 తారీఖులు. మనకి ఖచ్చితంగా మనకి ఏదైనా వాళ్ళ జాబ్ చేస్తున్నా లేదంటే బిజినెస్ చేస్తున్నా ఏం చేస్తున్నా కొద్దిగా మనీ మన దగ్గర ఆడే రోజుల్లోని 6, 7 తారీఖుల్లోని 2 రోజులు కూడా 500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుందాం.
తర్వాత ఇంకొక 3 రోజులు 8, 9, 10, ఈ 3 రోజులు కూడా 400 రూపాయలు అయితే ఈ 3 రోజులు పొదుపు చేసుకుందాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకొక 5 రోజులు అంటే 11 నుంచి 15 వరకు, ఈ 11 నుంచి 15 వరకు 350 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. తర్వాత ఇంకా ఇంకొక 5 రోజులు మిగిలాయి మనకి. అట్లాగా 5 రోజులు 16 నుంచి 20 వరకు ఈ 5 రోజులు కూడా మనము 300 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. మనము మొదటి నెల ఎలాగైతే పొదుపు చేసుకున్నామో తర్వాత ఇంకా మిగతా 3 నెలలు కూడా అదే విధంగా పొదుపు చేసుకుందాం. అట్లాగా మనం పొదుపు చేసుకున్న అమౌంట్ వచ్చేసి ఎంత అవుతుందంటే మనము 500 రూపాయలు 2 సార్లు వేసుకున్నాం కాబట్టి అది 1000 రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకా 400 రూపాయలు 3 సార్లు వేసుకున్నాం కాబట్టి అది వచ్చేసి 1200 రూపాయలు అవుతుంది. ఇంకా 350 రూపాయలు వచ్చేసి 5 రోజులు వేసుకుందాం కాబట్టి అప్పుడు ఏమవుతుంది, అది వచ్చేసి 1750 రూపాయలు అవుతుంది. ఇంకా 5 రోజులు వచ్చేసి 300 రూపాయలు వేసుకున్నాం కాబట్టి అది 1500 రూపాయలు అవుతుంది. అట్లాగా మొత్తం కలుపుకుంటే ఈ నెలంతా మనం ఇలా సేవింగ్స్ చేసుకుంటే మనకు వచ్చేసి 9200 రూపాయలు అయితే అవుతుంది. ఈ 9200 రూపాయలు ఇలాగ మనము 4 నెలల పాటు చేసుకుంటే కనుక మనకు వచ్చేసి 36,800 రూపాయలు అయితే అవుతుంది. అయితే మనము కంటిన్యూగా చేయలేము, ఒక 120 డేస్ ఛాలెంజ్గా తీసుకొని కొద్దిగా మనం గ్యాప్ తీసుకొని వేయగలుగుతాము అమౌంట్ అన్నది అనుకున్నప్పుడు అప్పుడు 4 నెలలు కాదు 6 నెలలు పట్టినా సరే ఈ 120 డేస్ ఛాలెంజ్ ఏదైతే ఉందో అది పూర్తి చేయగలిగితే 4 గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చు. దానికోసం ఏ అమౌంట్ మనం ఎన్నిసార్లు వేసుకోవాలో చూద్దాం, అప్పుడు మనకి క్లారిటీ వస్తుంది. 500 రూపాయలు వచ్చేసి మనము నెలలోని 2 రోజులు వేసుకుంటున్నాం కాబట్టి మనం వచ్చేసి ఈ 120 డేస్ ఛాలెంజ్లో 8 సార్లు 500 రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే 400 రూపాయలు మనము 12 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత 350 రూపాయలు వచ్చేసి 20 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే 300 వచ్చేసి 20 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే 250 రూపాయలు వచ్చేసి 60 సార్లు వేసుకోవాల్సి ఉంటుంది. ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నది మనం ఒక పేపర్లో కానీ ఎందులో అయినా నోట్ చేసుకొని వేసినప్పుడు మనం ఇంకా అది ఓపెన్ చేయకుండా ఒక బాక్స్లో మనం అమౌంట్ వేసుకున్నప్పుడు దానికి ఎదురుగా టిక్ కొట్టుకుంటే మనము వేయాల్సిన సార్లు వేసామా లేదా అన్నది కూడా మనకి క్లారిటీ అయితే వస్తుంది. అది ఇదండి, మనము 4 గ్రాముల బంగారము 120 రోజుల్లో కొనుక్కోవాలంటే కనుక సేవింగ్స్ అనేవి ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఇదండి నా వీడియో చూసి ఎవరైతే ఇలా సేవింగ్స్ చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.